హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఎప్పుడు మేము తిరిగే వీడియోసే పెడుతున్నామండి. సో నేను కొన్ని థింగ్స్ అనేటివి అమెజాన్లో కానీ మీషోలో కానీ కొన్నాను. అవి మీకు కూడా ఉపయోగపడవచ్చు, అందుకనే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అమెజాన్లో మేము ఇది ఒకటి వచ్చేసి హ్యాంగింగ్ అనమాట, స్టాండ్, హ్యాంగింగ్ స్టాండ్ అంటే బట్టలు కానీ లేదంటే మనం వాడినాక ఇంకా టవల్స్ ఉంటాయి కదండి, అవి ఏమంటారు కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి వాటిని మనం సపరేట్గా పెడుతూ ఉంటాము. సో వాటికి కానీ ఎక్కడైనా రూమ్ రెంటర్స్ మనకి ఏమంటారు గోడలకి సీలలు అలాంటివి కొట్టొద్దు అన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ స్టాండ్ అనేది కొన్నాను. మాకు కూడా ఎవరు ఏమంటారు మా రూమ్ రెంటర్స్ ఏమంటే సీలలు అనేటివి కొట్టనీయలేదు, అందుకని ఈ ఒక స్టాండ్ అనేది కొన్నాను. సో ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజే. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అనేది పెడతాను. అండ్ ఇదొకటి వచ్చేసి ట్రైపోడ్ అండి. యూట్యూబర్స్కి కానీ ఎవరైనా వీడియోస్ తీసే వాళ్ళకి కానీ షార్ట్ వీడియోస్ కావచ్చు, ఇన్స్టా వీడియోస్ కానీ ఎవరి హెల్ప్ లేనప్పుడు ఈ ట్రైపోడ్ అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మనకు మనమే తీసుకోవచ్చు. సో ఇదొకటి వచ్చేసి మా వారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. సో ఇది కూడా నాకైతే చాలా ఉపయోగపడుతుంది. నేను ముందు ముందు కుకింగ్ వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాను, దానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీరు నా కుకింగ్ వీడియోస్ చూడాలనుకుంటే అది కూడా కామెంట్ చేయండి, నేను నా స్టైల్లో ఎలా చేస్తానన్నది మీకు పెడతాను. అందరికీ ఒకేలాగా కుకింగ్ వీడియో ఒకే స్టైల్ అనేది ఉండదండి, అందరికీ వేరే వేరేగా చేస్తారు, అందరూ వేరే వేరేలాగా చేసుకొని తింటారు. సో ఇది ఒకటి అనమాట, చాలా బాగుంది. ఇది కూడా ట్రైపోడ్, మనకి ఎంత హైట్ కావాలి అన్నది దీంట్లో అడ్జస్ట్ చేసుకొని ఏ ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మా బాబు కోసమని మేము ఏమంటారు స్టడీ టేబుల్ ఉంటుంది కదండి, అది కొన్నామన్నమాట. వాడు స్కూల్కి వెళ్తున్నాడు బాగానే. మేము ఇవన్నీ కొని కూడా చాలా రోజులే అవుతుంది, బాగా యూజ్ అవుతున్నాయి మాకు. డైలీ వే ఏమంటారు డైలీ యూజ్ చేసే థింగ్సే కాబట్టి ఇవి ఎలా ఉన్నాయి, వాడే కొద్దీ ఎలా ఉంది అన్నది బా నేను చూసే చెప్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి ఇప్పటి వరకు. సో ఇది కూడా చూడండి, మా వాడికి ఇది సర్ప్రైజ్ అనమాట. వాడి కోసం కొన్నాం కదా, అందుకని వాడు అలా ఎగ్జైట్మెంట్లో అలా చేస్తున్నారు అనమాట. ఫుల్ హ్యాపీ వాడు కూడా. ఇంకా ఇప్పుడైతే మా పాప కూడా వెళ్తుందండి, తన కోసం కూడా కొనాలి. సో ఇది వచ్చేసి ఇప్పుడు మేమైతే ఇవి కొన్ని కూడా చాలా రోజులైందని చెప్తున్నాడు చెప్తున్నాను కాబట్టి మీరు అర్థం చేసుకోండి. మా పాప కూడా ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది, తనకు కూడా కొనాలి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఏమంటే త్రీ థౌజండ్ ఏమో పడింది ఇది. బట్ ఈ ఏమంటారు ఈ ప్లాస్టిక్ అనేది చాలా బాగుందండి. మనం ఎలా ఒత్తినా కూడా అది లోపలికి వెళ్తుందే కానీ అది ఇరగదనమాట, అంత బాగుంది ప్లాస్టిక్ కూడా.
సో మొత్తం అసెంబుల్ అంతా మనమే చేసుకోవాలి. వాళ్ళు పార్ట్స్ వైజ్గా ఇస్తారు, మనమే అన్నీ నట్స్ అలాంటివన్నీ బిగియడాలు మనమే చేసుకోవాలన్నమాట. వాడి స్టడీ టేబుల్ చైర్ ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇంకొన్ని బట్టలు తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి, ఈ ప్రోడక్ట్ బాగుంది ఇది పెట్టండి మాకు లింక్ అని. సో నేను అది పెట్టి దాని ప్రైస్ కూడా ఎంత ఉందో అన్నది కూడా నేను పెడతాను మీకు కావాలంటే. ఇక్కడ వచ్చేసి మా పాప చైర్ కావాలని అడుగుతుంది. ఇంట్లో ఇంకొక చైరు ప్లాస్టిక్ చిన్న చైర్ ఉంటే అది ఇస్తున్నాం మా పాపకి. బట్ తను చూడండి కాలుతోనే ఎలా వెనక్కి కంటుందో. అందుకనే ఈ చైరు మేము కింద పెట్టమన్నమాట, పైకే ఉంటాయి ఎప్పుడు కూడా ఆమెకు అందని చోట. సో ఇది ఒకటి. అండ్ ఇంకొకటి మీరు రీసెంట్గానే చూసే ఉంటారు, మా పిల్లలు ఇద్దరు క్రిస్మస్కి తయారయ్యారు కదా, అందులో మా పాపకి ఈ డ్రెస్ ఏమంటారు బటర్ఫ్లై డ్రెస్ లాగా ఉంటుంది, ఏంజల్ గెటప్ వేసింది అనమాట. ఇది వచ్చేసి మేము మీ meeshoలో కొన్నామండి. ఇది కూడా త్రీ హండ్రెడ్ అలా పడింది, బాగుంది ఇది. ఇది త్రీ హండ్రెడ్ వరకు పడింది meeshoలో కాబట్టి మాకు చాలా రీజనబుల్ అనిపించింది ఇది. అమెజాన్లో కూడా చూసాము సేమ్, బట్ కొంచెం ఎక్కువ కాస్ట్ అనేది ఉన్నది. అండ్ డెలివరీ కూడా కొంచెం లేటుగానే ఉండింది అమెజాన్లో. సో అందుకని మేము వచ్చేసి meeshoలోనే కొనేసుకున్నాము. ఇదైతే నాకు చాలా నచ్చింది. పాపకు కూడా సూపర్గా సెట్ అయిందనమాట. నేను షార్ట్ వీడియోలలో కూడా ఈ డ్రెస్ మా పాప వేసుకున్న తర్వాత నేను పెట్టాను, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. క్రిస్మస్కి మా పాప ఏంజల్ గెటప్ కోసం అన్నమాట ఇది, అప్పటికప్పుడు కొనుక్కున్నది. అండ్ చూడొచ్చు, బాగుంది కదండి, ఆమెకు సెట్ అయిందనమాట. సో అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇలాగనే ఉంటుంది, బట్ తను చాలా చిన్నగా ఉన్నప్పుడే కొనేసుకున్నాం మేము ఈ డ్రెస్ వచ్చేసి. త్రీ మంత్స్ ఉన్నప్పుడు కొన్న డ్రెస్సు ఇప్పటికీ వేసుకుంటుందన్నమాట ఆమె. ఇగో చూడొచ్చు మీరు ఎంత బాగుందో కదండి ఈ ఫ్రాకు. చలికాలం అని నేను కింద ప్యాంట్ కూడా వేశాను, బట్ ఫ్రాక్ ఒక్కటే చాలా బాగుంటుంది తనకి. పిల్లలకి ఎన్ని డ్రెస్సెస్ తీసుకున్నా కూడా తక్కువనే అనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇది కూడా మా పాప చిన్నగా ఉన్నప్పుడే నేను కొన్నాను. తనని చూస్తే మీరు అర్థం చేసుకోవచ్చు, తనకి వన్ ఇయర్ కూడా అవ్వలేదన్నమాట. అందుకని కొంచెం లూజ్ అయింది ఈ డ్రెస్సు. బట్ ఇప్పుడు వేసుకుంటే ఇప్పుడు చాలా బాగుందన్నమాట ఈ డ్రెస్ కూడాను. మీకు ఇదేమంటారు కొంచెం ఫ్యాషన్గా ఉంటుందన్నమాట ఈ డ్రెస్సు. ఇప్పుడు వేసుకుంటే పిల్లలకి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు మా పాపకి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వేశాను. అండ్ ఇది వచ్చేసి మా వాడి కోసమని నేను ఏమంటారు సుభాష్ చంద్రబోస్ డ్రెస్ ఉంటుంది కదండి, అదనమాట. ఇది కూడా బాగుంది. ఇది కూడా మేము అమెజాన్లో కొన్నాము. మీకు వీటి లింక్స్ ఏమన్నా కావాలి కొనుక్కుంటామంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను. అండ్ లేదంటే నేను నెక్స్ట్ వీడియోలో దాని ప్రైస్, దాని లింకులు కూడా యాడ్ చేసి పెడతాను అనమాట. సో ఇవన్నీ కూడా ఏమంటారు ప్రమోషన్ అని అనుకోవద్దండి, నేను ఇంకా ప్రమోషన్ చేసే అంత దానికి వెళ్ళలేదు. సో ఇవన్నీ నేను రెగ్యులర్గా యూజ్ చేసేటివి అండ్ ఇవన్నీ కూడా బాగున్నాయి వస్తువులు, ఎవరన్నా కొనుక్కుంటారేమో అనేసి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను అన్నమాట. సో మీకు ఏమన్నా నచ్చితే ఆ ప్రోడక్ట్ గురించి నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో దాని ప్రైస్ అన్నా లేదంటే అప్పటికప్పుడు కామెంట్లోనే నేను ఏమైనా చాటింగ్ చేస్తే చెయ్యొచ్చు, మేబీ కామెంట్కి రిప్లై ఇవ్వచ్చు. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.